హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి ఈ usirikayalu చూడండి ఎలా కాసి ఉన్నాయో చూడండి. గుత్తులు గుత్తులు అయితే కాసింది ఈ usirikayalu అయితే. చూడండి, చెట్టు మొత్తం అయితే ఈ usirikayalu ఎలా కాసినాయో, చాలా బాగున్నాయి కదా. చూడండి ఫ్రెండ్స్, usirikayalu చాలా పెద్ద కాయలే. చూడండి ఎలా కాసినాయో. ఫ్రెండ్స్, ఈ usirikaya ఎలా సేకరిస్తారో నేనైతే ఒక ఫుల్ వీడియో చేశాను. చూడాలని ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో కింద లింక్ ఇచ్చాను, నేను చూడండి. చూడండి ఎలా కాసినాయి ఈ usirikayalu అయితే. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, పెద్ద కాయలే.